Hi hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈరోజు మనం నారపల్లి దగ్గరలోని చౌదరిగూడలో ఉన్నాము. నారపల్లి నుంచి కొర్రాంలోకి వెళ్ళే మెయిన్ రోడ్కి అయితే ఓన్లీ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ లో ఉన్నామండి. ఇక్కడ మనకి one thirty five square yards లో G plus one house సేల్కి వచ్చింది. ఇది మనకి సౌత్ ఫేసింగ్ లో ఉంది. మెయిన్ రోడ్ వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. గ్రౌండ్ లో మనకి టూ బిహెచ్కే పార్కింగ్ వచ్చింది. ఫస్ట్ ఫ్లోర్ లో టూ బిహెచ్కే చాలా స్పేసెస్ వచ్చింది. గేట్ మాత్రమే సౌత్ కు ఉంటుందండి. మెయిన్ డోర్ అన్ని కూడా ఈస్ట్ ఫేసింగ్ లో ఉంటాయి. గ్రౌండ్ లో ఈస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. అలాగే మనకి ఫస్ట్ ఫ్లోర్ లో కూడా ఈస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. Dimension twenty seven forty six అండి. డైమెన్షన్ కూడా చాలా బాగుంది. ఈ హౌస్ ముందు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉందండి. ఈ బిల్డర్ అయితే త్రీ హౌసెస్ ఉన్నాయి. ఈ త్రీ హౌసెస్ వరకు కూడా వీళ్ళే కంప్లీట్ గా సీసీ రోడ్ వేసిస్తున్నారు. హౌస్ అయితే వర్క్ మొత్తం కంప్లీట్ అయింది. చిన్న చిన్న మైనర్ వర్క్స్ మాత్రమే ఉన్నాయి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. హౌస్ చూసే ముందు ఇక్కడ చుట్టూ సరంగులు ఏమేమి డెవలప్మెంట్స్ ఒకసారి చూద్దాం. చూడండి, నా బ్యాక్ సైడ్ లో కనిపిస్తుంది కదా వైట్ కలర్ బిల్డింగ్, అది వచ్చేసి నల్ల నరసింహారెడ్డి కాలేజ్ అండి. చాలా దగ్గరలో ఉంది. దానికి ఆపోజిట్ లోనే జేఆర్ఎస్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది. అలాగే అరోరా కాలేజ్ కూడా ఓన్లీ టూ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అలాగే ఇక్కడ అక్షర ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది. అలాగే రొట్టర్డామ్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది. నిహాక్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఓన్లీ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుందండి. అది చాలా పెద్ద క్యాంపస్, సెవెంటీన్ ఏకర్స్ లో ఉంటుంది. అక్కడ మనకి నల్లమల్లారెడ్డి కాలేజ్ ఉంటుంది. అలాగే మనకి టూ కిలోమీటర్ డిస్టెన్స్ లోనే అనురాగ్ యూనివర్సిటీ ఉంటుంది. దాని పక్కనే అక్షర ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది. అలాగే రొట్టర్డామ్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఓన్లీ టూ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. Warangal highway Narapally cross road కూడా ఓన్లీ టూ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అక్కడ మనకి రావిస్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది. దాని పక్కన ఎంజిఆర్ షాపింగ్ మాల్ ఉంటుంది. ఎంజిఆర్ షాపింగ్ మాల్ ఒకటే కాదండి, ఇంకా చాలా హాస్పిటల్స్, సూపర్ మార్కెట్స్ ఉన్నాయి. అలాగే ఇన్ఫోసిస్ పోచారం క్యాంపస్ కూడా ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ నైన్ కూడా ఓన్లీ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అలాగే మనకి చెర్లపల్లి రైల్వే స్టేషన్ అయితే టెన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుందండి. సేమ్ మనకి ఉప్పల్ మెట్రో కూడా టెన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. టెన్ కిలోమీటర్స్ అంటే లాంగ్ అనుకోకండి, ఎందుకంటే మనకి ఇక్కడ నారపల్లి వరకు ఫ్లైఓవర్ అవుతుంది. ఫ్లైఓవర్ కంప్లీట్ అయితే మాత్రం మనం ఓన్లీ టెన్ మినిట్స్ లో ఉప్పల్ మెట్రో స్టేషన్ చేరుకోవచ్చు. అన్నిటి కూడా చాలా కన్వీనియంట్ ఉంది. ముఖ్యంగా ప్రైస్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉంది. ప్రైస్ Details అవన్నీ కూడా మీకు హౌస్ చూపించుకుని చెప్తాను. దానికంటే ముందు మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేస్తేనే చాలా మంది రీచ్ అవుతుంది కాబట్టి ఇప్పుడే లైక్ చేయండి. అలాగే మీ properties ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన కాల్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. హౌస్ అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేను కంప్లీట్ Details వీడియోలోనే ఇస్తాను. ఈ త్రీ హౌసెస్ సేల్కున్నాయండి. మూడు కూడా మనకి one thirty five square yards లో ఉంటాయి. ఒకసారి ఎలివేషన్ చూడండి, చాలా గ్రాండ్ గా వచ్చింది. ఈ ముందు రోడ్డు ఈ త్రీ హౌసెస్ వరకు కూడా బిల్డర్ వేసిస్తారు. కంప్లీట్ గా సీసీ రోడ్ వేసిస్తారండి. ఇందుకు చూడండి, మనకి ఇక్కడైతే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది. చూడండి, ర్యాంప్ కి అలాగే మనకి గేట్ దిమ్మ కూడా కంప్లీట్ గా గ్రానైట్ ఇచ్చారండి. రండి లోపల హౌస్ చూద్దాం. పార్కింగ్ మంచిగా వచ్చింది. పార్కింగ్ ప్లేస్ లో మనకి ఫాల్ సీలింగ్ ఇచ్చారు.
ఒకసారి ఎలివేషన్ చూడండి, లేటెస్ట్ మోడల్ టైల్స్ ఇచ్చారు. Two by four size tiles ఇచ్చారండి. గోల్డెన్ బార్డర్ తో చూడడానికి అయితే చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ స్టెప్స్ కింద వాష్ ఏరియా వచ్చింది. చూడండి, ఇక్కడ వాష్ ఏరియా వచ్చింది, కామన్ వాష్రూమ్ ఇచ్చారు. హౌస్ చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఉంటుంది. మనకి గేట్ అయితే సౌత్ ఫేసింగ్ లో ఉంటుంది, మెయిన్ డోర్ ఈస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. చూద్దాం రండి. ఇక్కడ మనకి త్రీ ఫీట్ సెట్ బ్యాక్ తీసుకున్నారు. ఫ్లోరింగ్ మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారు. మనకి హౌస్ బ్యాక్ సైడ్ ఇక్కడ సంప్ వచ్చింది, ఇక్కడ బోర్ ఇచ్చారు. చూడండి, హౌస్ చుట్టూ కూడా సెట్ బ్యాక్ తీసుకున్నారు. ఇక్కడ కూడా మనకి two and half feet set back తీసుకున్నారండి. చుట్టూ చాలా హౌజెస్ ఉన్నాయి. మెయిన్ డోర్ అయితే ఈస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. చూడండి, కంప్లీట్ గా టేక్ వుడ్ డోర్ ఇచ్చారు. ఫ్రేమ్ తో సహా మొత్తం కంప్లీట్ గా టేక్ వుడ్ డోర్ అండి. ఫినిషింగ్ కంప్లీట్ అయింది. డోర్ అయితే చాలా స్టాండర్డ్ గా ఉంది. రండి లోపల హౌస్ చూద్దాం. చూడండి, ఇదంతా హాల్. హాల్ లో మనకి టీవీ పాయింట్ ఇచ్చారండి. మనకి ఎంత పెద్ద టీవీ అని వచ్చేస్తుంది. చుట్టూ కూడా మనకి చిన్న చిన్న సెల్ఫ్ ఇచ్చారు. డిజైన్ ఐటమ్స్ పెట్టుకోవచ్చు. మనకి హాల్ లో చూడండి చాలా పెద్ద విండో వచ్చింది. విండోస్ అన్ని కూడా యూపీవీసీ విండోస్ ఇచ్చారు. దాంతో పాటు నెట్ ఇచ్చారు. ఫాల్ సీలింగ్ డిజైన్ అయితే చాలా బాగా చేశారు. చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ చిన్నగా డైనింగ్ ప్లేస్ వచ్చింది. ఇది ఓపెన్ కిచెన్. ప్లాట్ఫామ్ వచ్చేసి మనకి ఏ షేప్ లో వచ్చిందండి. ఇక్కడ చిన్న చిన్న సెల్ఫ్స్ ఇచ్చారు చూడండి. చూడండి, ఇక్కడ అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. ఇంకా కిచెన్ లో కూడా చూడండి ఫాల్ సీలింగ్ డిజైన్ చేశారు. ఫ్లవర్ లాగా డిజైన్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. మనం బయటికి వెళ్ళడానికి ఇంకొక డోర్ ఇచ్చారు. ఇక్కడ కిచెన్ లో నుంచి ఇంకొక డోర్ వచ్చింది. ఇక్కడ వాష్ బేసిన్, ఇది కామన్ వాష్రూమ్. టైల్స్ రెండు రూప్ దాకా ఇచ్చారు. చూడడానికి చాలా బాగా కనిపిస్తుంది. ట్యాప్స్ అన్ని కూడా చాలా బ్రాండెడ్ ఇస్తున్నారు. పైన లో రూఫ్ వచ్చింది. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్, ఇక్కడ children's bedroom. First master bedroom చూద్దాం. చూడండి, బెడ్రూమ్ అయితే చాలా స్పేసెస్ ఉంది. ఇందులో అయితే మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుందండి. ఇక్కడ సపరేట్ గా కబోర్డ్ గా స్పేస్ ఇచ్చారు. చూడండి, ఇక్కడ అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. ఇందులో కూడా మనకి చాలా పెద్ద విండో వచ్చిందండి. వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, మనకి ఇందులో కూడా ఫాల్స్ డిజైన్ చేశారు. మనకి మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్ వాష్రూమ్. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం రండి. ఇక్కడ మనకి వాష్ బేసిన్ ఇక్కడ వస్తుందండి. ఇంకా ఫిట్ చేయలేదు, అంటే డోర్ కి అడ్డంగా ఉంది అనుకోకండి. ఇక్కడ మనకి ఫిట్టింగ్ అయితే ఇక్కడ అవుతుంది. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. చూడండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చింది. ఇందులో కూడా కింగ్ సైజ్ బెడ్ వచ్చేసిందండి. ఇందులో మనకి టూ విండోస్ వచ్చాయి. చూస్తున్నారు కదా, వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. ఇందులో కూడా మనకి ఫాల్స్ డిజైన్ అయితే చాలా బాగా చేశారు. చూడండి, ఇక్కడ అన్ని సెల్ఫ్స్ వచ్చాయి.
చూడండి, కంప్లీట్ గా సెల్ఫ్స్ ఇచ్చారు. ఇప్పుడైతే గ్రౌండ్ మొత్తం చూసాం కదా, టూ బిహెచ్కే చాలా స్పేసెస్ వచ్చింది. ఇప్పుడు పైకి వెళ్దాం పదండి. చూడండి, కిచెన్ లో నుంచి కూడా మనం బయటకు వెళ్ళొచ్చు. స్టెప్స్ మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారు. అలాగే స్టెప్స్ అయితే హైట్ లేకుండా చాలా స్లోప్ ఉన్నాయి. చూడండి, పోర్ట్ ఏరియా కూడా చాలా స్పేసెస్ ఉంది. ఇక్కడ కూడా మనకు ఫాల్ సీలింగ్ డిజైన్ చేశారండి. ఇక్కడ ఎలివేషన్ దగ్గర గ్లాస్ వస్తుంది, కింద గ్రానైట్ ఇచ్చారు. మనకి ఇక్కడ కూడా ఎలివేషన్ అయితే సేమ్ టైల్స్ ఇచ్చారండి. ప్లానింగ్ అయితే సేమ్ ఉంటుంది. ఇక్కడ కూడా మనకి త్రీ ఫీట్ సెట్ బ్యాక్ తీసుకున్నారు. ఇదంతా బాల్కనీ, ఇదంతా బాల్కనీ అండి. ఇక్కడ వాష్ ఏరియా వచ్చింది, చూపిస్తాను రండి. ఇక్కడ వాష్ ఏరియా ఉంది, కామన్ వాష్రూమ్ కూడా ఇచ్చారు. పైన లో రూఫ్ వచ్చిందండి. ఇక్కడ షూ కోసం ర్యాక్ ఇచ్చారు. మనకి మెయిన్ డోర్ అయితే సేమ్ ఈస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. టేకు డోర్ ఇచ్చారండి. కంప్లీట్ గా డిజైన్ అయితే చాలా బాగుంది. రండి లోపల హౌస్ చూద్దాం. చూడండి, ఇదంతా హాల్. మనకి హాల్ లో టీవీ పాయింట్ ఇచ్చారండి. మనకి ఎంత పెద్ద టీవీ అని వచ్చేస్తుంది. మన టీవీ దగ్గర వుడ్ వర్క్ చేస్తే మాత్రం ఇంకా చాలా బాగుంటుంది. కింద అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. మనం డిజైన్ ఐటమ్స్ పెట్టుకోవచ్చు. ఒక్కసారి ఫాల్ సీలింగ్ చూడండి, డిజైన్ అయితే చాలా బాగా వేశారు. హాల్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. హాల్ కమ్ డైనింగ్ వచ్చిందండి. ఇదంతా డైనింగ్ ప్లేస్. ఇక్కడ కూడా మనకి విండో వచ్చింది. ఇది డైనింగ్ ప్లేస్ కాబట్టి డైనింగ్ ఐటమ్స్ పెట్టుకోవచ్చు. కిచెన్ చూద్దాం రండి. ఇక్కడ మనకి సపరేట్ గా పూజ రూమ్ వచ్చింది. ఒక్కరైతే కూర్చొని ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. మనకి కింద అయితే సపరేట్ గా పూజ రూమ్ రాలేదండి. పైన మాత్రం సపరేట్ గా పూజ రూమ్ వచ్చింది. ఇది కిచెన్. ఇక్కడ మనకి ప్లాట్ఫామ్ వచ్చేసి ఎల్ షేప్ లో వచ్చింది. ఇక్కడ అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. కిచెన్ లో అయితే త్రీ ఫోర్ మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. గ్రౌండ్ లో మాదిరిగానే ఇక్కడ కూడా ఇంకొక డోర్ ఇచ్చారండి బయటకు వెళ్ళడానికి. ఇక్కడ వాష్ బేసిన్ వస్తుంది. ఇక్కడ మనకి వాష్ బేసిన్ వస్తుందండి. ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్, ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా స్పేసెస్ ఉంది. ఇందులో అయితే కింగ్స్ బెడ్ అయితే కూడా చాలా స్పేస్ ఉంటుంది. ఇక్కడ సపరేట్ గా కబోర్డ్ స్పేస్ వచ్చింది. చూడండి, అన్ని సెల్ఫ్ ఇచ్చారు. విండోస్ అయితే చాలా పెద్దగా ఇచ్చారండి. వెంటిలేషన్ పరంగా అయితే చాలా బాగుంది. మనకి ఇందులో కూడా ఫాల్ సీలింగ్ డిజైన్ చేశారు. అన్ని రూమ్లలో ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగా చేశారు. హౌస్ అయితే చాలా నీట్ గా ఉంది. ఇందులో అటాచ్ వాష్రూమ్.
మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్ వాష్రూమ్. టైల్స్ అయితే కొంచెం హైట్ వరకు ఇచ్చారు, క్లీన్ చేసుకునే అయితే చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. దీనికి ఆపోజిట్ లో చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూడండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్ వచ్చింది. ఇందులో కూడా విండో చాలా పెద్ద విండో వచ్చింది. వెంటిలేషన్ పరంగా అయితే చాలా బాగుందండి. ఎందుకంటే ఇప్పుడు మనకి లైట్స్ లేకున్నా కానీ మీకు కనిపిస్తుంది కదా వెంటిలేషన్. మనకి ఇందులో కూడా ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగా చేశారు. చూడండి, ఇక్కడ అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో కూడా అటాచ్ వాష్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ లో attach washroom, children's bedroom attach washroom. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూసినాం కదా, ఒకసారి పైకి వెళ్ళి మీకు చుట్టూ సరంగ్ చూపించాక ప్రైస్ డీటెయిల్ చెప్తాను. పదండి ఒకసారి పైకి వెళ్దాం. మనకి స్టెప్స్ పైన హెడ్ రూమ్ ఇచ్చారండి. వర్షం వాటర్ వచ్చినా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. చాలా మంది రేకులు ఇస్తారు, వీళ్ళైతే కంప్లీట్ గా స్లాబ్ ఇచ్చారు అండి. చూడండి, మన పక్కన నల్ల నరసింహారెడ్డి కాలేజ్ ఉంది. చూడండి, కాలేజ్ అయితే చాలా దగ్గరలో ఉంది. దానికి ఆపోజిట్ లోనే జేఆర్ఎస్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంటుందండి. చూడండి, చుట్టూ అన్ని హౌజెస్ ఉన్నాయి. చాలా డెవలప్ అయిన ఏరియా అండి. Warangal Highway కూడా చాలా దగ్గరలో ఉంటుంది. ఇక్కడ మనకి టూ వాటర్ ట్యాంక్స్ వస్తాయండి. అంటే మనకి టూ సపరేట్ గా పైప్ లైన్స్ ఇచ్చారు. మంజీరా వాటర్ సపరేట్ గా, బోర్ వాటర్ సపరేట్ గా. చూడండి, మనకి నారేపల్లి నుంచి కొర్రాంకి వెళ్ళే main road hundred feet road అయితే ఇక్కడే ఉంటుందండి. ఈ హౌజెస్ బ్యాక్ సైడ్ ఉంటుంది. వెహికల్స్ వెళ్తున్నాయి, మీకు కనిపిస్తుందో లేదో. ఇక్కడ చెట్లు కనిపిస్తుంది కదా, వాటి బ్యాక్ సైడ్ ఉంటుంది. ఆ మెయిన్ రోడ్ నుంచి అయితే ఓన్లీ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ లో ఉందండి. మనకి నారేపల్లి వరంగల్ హైవే అయితే ఓన్లీ టూ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. ఇక్కడ చుట్టూ సరౌండింగ్ ఏమేమి డెవలప్మెంట్స్ మీకు ఆల్రెడీ స్టార్టింగ్ లో చెప్పాను. ఇప్పుడు మనం ప్రైస్ చూసినట్లయితే నైన్టీ ఫైవ్ ల్యాక్స్ అండి. ఇది కూడా ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో అయినా ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. మీకు ఇంకా కంప్లీట్ Details కోసం స్క్రీన్ పైన డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను. వాళ్ళకి కాల్ చేస్తే మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే ఇక్కడ లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను. వచ్చే ముందు మాత్రం ఖచ్చితంగా కాల్ చేసి రండి. అలాగే మన ఛానల్ ని ఇప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.